ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో రేపల్లె పట్టణం నుండి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ఆ రోజుల్లో జరిగినటువంటి నిరాహార దీక్షల్లో పొట్టి శ్రీరాములు గారు ఆయన కుటుంబంతో పాటు ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ రోజున అమరజీవి అయ్యారు. ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆయన బలిదానం ద్వారానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛగా జీవిస్తున్నారనేటువంటి వాస్తవాన్ని ఒకసారి గమనించాలి. రాజకీయంగా చూసినా కానీ, ఏ రంగంలో చూసినా కానీ సొంత భాష ద్వారా, తెలుగు భాష ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు ముందుకు కొనసాగుతున్నారంటే ఆనాడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణం గావించటమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం ఇటువంటి స్వేచ్ఛ ద్వారా. ఈరోజు ఆయన్ని మనం స్మరించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఒకసారి పరిశీలించి చూస్తే ఆయన మహానాయకుడు కావచ్చు, దేశం కోసం ప్రాణాలు వదిలినటువంటి నాయకులు కావచ్చు, రాష్ట్రం కోసం బలిదానమైనటువంటి నాయకులు కావచ్చు, ఆయన ఏ సామాజిక వర్గానికి చెందితే ఆ సామాజిక వర్గం వారే వచ్చి ఇక్కడ నివాళులు అర్పించే పరిస్థితులు కనపడుతున్నాయి. అది చాలా గౌరవించదగ్గ విషయమే. కానీ పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని మతాల, కులాల, వర్గాల వారి కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలను అర్పించారు. అటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుల వ్యక్తి వచ్చి ఈరోజు నివాళులు అర్పించవలసినటువంటి బాధ్యత ఉంది.
జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పారు. అందులో భాగంగానే పొట్టి శ్రీరాములు గారికి జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. ఒక పొట్టి శ్రీరాములు గారే కాదు, ఆంధ్రప్రదేశ్ కోసం కావచ్చు, భారతదేశం కోసం కావచ్చు, ఎవరైతే పోరాడారో, బలిదానమయ్యారో, అమరజీవులయ్యారో వారందరినీ గౌరవించుకునే సాంప్రదాయం జనసేన పార్టీలో ఉంది. ఈరోజు రేపల్లె నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరఫున శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆనాడు చేసినటువంటి బలిదానం నివాళులుగా ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు ఆయన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. రాజకీయ నాయకులందరూ ప్రతి ఒక్కరూ ఒక్కసారి గమనించాలి. మనం ఏ కులానికి సంబంధించిన వారు అయినప్పటికీ, ఏ మతానికి సంబంధించిన వారు అయినప్పటికీ ప్రతి ఒక్కరూ పొట్టి శ్రీరాములు గారిని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత, ఆవశ్యకత ఉంది. ఈరోజు రాజకీయంగా పదవులు అనుభవిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రతి రాజకీయ నాయకులు ఏ పార్టీ వారైనా కావచ్చు, పొట్టి శ్రీరాములు గారిని జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ మాటలే వారు వివరించడం జరిగింది. వారి స్ఫూర్తితో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారిని గౌరవించుకుంటూ రేపల్లె నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకులు, ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ప్రతి సంవత్సరం పొట్టి శ్రీరాములు గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పించాలని పిలుపునిస్తున్నాం. అలాగే ఈరోజు భారతదేశ తొలి ఉప ప్రధాని, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాభాయ్ పటేల్ వర్ధంతి. ఆయనకు కూడా భారతదేశం కోసం ఎంతో కృషి చేసినటువంటి, పోరాడినటువంటి వ్యక్తిగా ఆయనకు కూడా ఈరోజు జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ, పొట్టి శ్రీరాములు గారు అంటే చివరిగా చెప్తున్నాం, ఆర్య వైశ్య సమాజానికి మాత్రమే చెందిన వ్యక్తి కాదు. ప్రతి కులంలో నుంచి ప్రతి వ్యక్తి వచ్చి ఈరోజు పొట్టి శ్రీరాములు గారిని గౌరవించి స్మరించుకుంటూ నివాళులు అర్పించవలసినటువంటి వ్యక్తి. 52 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఆహారం లేకుండా కుమిలిపోయి నలిగిపోయి ప్రాణాన్ని విడిచిపెట్టినటువంటి పొట్టి శ్రీరాములు గారి పుణ్యంతోనే ఈరోజు మనం ఈ ఆంధ్రప్రదేశ్లో మన సొంత తెలుగు భాషతో, సొంత రాష్ట్రంతో ముందుకెళ్తున్నాం. అటువంటి పొట్టి శ్రీరాములు గారికి మరొకసారి ఘనంగా నివాళులు అర్పిస్తూ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జై జనసేన,
జై జనసేన.